తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కొన్ని కొత్త కౌంటర్లు అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు. దేనికి సంబంధించి కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాము. సాధారణంగా మనలో చాలామంది తిరుపతి వెళ్ళిన వాళ్ళకైతే కనుక ఒక సమస్య ఎదుర్కొంటుంటారు. అది ఒక చూడడానికి అయితే కనుక చిన్న సమస్యలాగా అనిపించినా అప్పటికి అది కొంచెం పెద్ద సమస్యలాగా అనిపిస్తుంటుంది. ఏంటి అంటే కనుక పాదరక్షలు భద్రపరచుకోవడం అనేది. అంటే ఎక్కడికక్కడ కౌంటర్లు ఉంటాయి. చాలా చోట్ల ఏంటంటే ముఖ్యంగా మనం టెంపుల్స్ వెళ్ళింది అక్కడే కాకుండా ఆ, ఎక్కువగా వెళ్ళేది ఏంటంటే వెంగమాంబ, మా మా తరిగొండ వెంగమాంబ గారి అన్నదాన సత్రం వద్ద అయితే కనుక ఈ సమస్య ఎక్కువగా ఎదుర్కొంటారు. అక్కడ చూస్తే గుట్ల గుట్ల కింద చెప్పులు వే- పెట్టేసి ఉంటూ ఉంటాయి. పక్కన కౌంటర్ ఉండి మామూలుగా ఒక చిన్న పాదరక్షల భద్రపరిచే స్థలం అని ఉండి చాలామంది చెప్పులు పెట్టుకుంటున్నా వాటికి ఎవరు కూడా ఆ ఆ అథారిటీగా అక్కడ ఉండి చెప్పులు తీసిచ్చి అలా ఏమి ఉండదు. చాలామంది అంటే అక్కడ వేలల్లో భోజనాలకు వెళ్ళిపోతూ ఉంటారు, వందల సంఖ్యలో ఒక్కోసారి వెళ్తూ ఉంటారు. కాబట్టి అక్కడ చెప్పులు కూడా ఎదర గుట్టలు గుట్టలుగా పేరిపోతుంటాయి. చాలామంది చెప్పులు కనబడకుండా పోతుంటాయి. ఆ, ఎవరు తీసుకెళ్తారు ఏంటి, దానికి ఎవరు సమాధానం కూడా చెప్పలేని పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ పాదరక్షలకు సంబంధించి ప్రత్యేకంగా ఇప్పుడు కొన్ని కొత్త కౌంటర్లు అయితే అక్కడికక్కడ తెరుస్తున్నారు. అది కూడా లగేజీ కౌంటర్ లాగా క్యూఆర్ కోడ్ ఆధారిత చెప్పుల కౌంటర్లు అయితే కనుక స్టార్ట్ చేశారు ఈ రోజు నుంచి. ఒకవేళ చెప్పులు ఇచ్చిన వెంటనే ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాని ఆధారంగా మనకు ఆటోమేటిక్గా చెప్పులు అయితే కనుక మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. ఈ కౌంటర్లో భద్రపరచుకుంటే నిజాన్ని చూస్తే అక్కడ చెప్పులు చిన్న సమస్యలా కనిపించినా కొండ మీద చెప్పులు కనపడకుండా పోతే మళ్ళీ కిందకు వచ్చేదాకా కొనుక్కోవడానికి ఉండదు. కింద తిరుపతిలో ఎండ మాడిపోతూ ఉంటుంది. సో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మళ్ళీ ఎక్స్ట్రాగా అక్కడ ఐదు వందలు నాలుగు వందలు ఎంతో పెట్టి అడిషనల్గా కొనుక్కోవడం అనేది చిన్నదే కానీ ఒక పెద్ద సమస్య అది. సో ఇప్పుడు కొత్తగా ఆ, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వద్దను అలాగే తరిగొండ వెంగమాంబ గారి అన్నదాన సత్రం వద్ద రెండు చోట్ల పైలట్ ప్రాజెక్ట్ కింద క్యూఆర్ కోడ్ ఆధారితంగా చెప్పులు భద్రపరిచే కౌంటర్లను అయితే కనుక స్టార్ట్ చేశారు. అక్కడ అంతా కూడా కరెక్ట్గా ఉండి ఆ ప్రొసీజర్ అంతా కరెక్ట్గా అవుతూ ఉన్నట్లయితే మరిన్ని కౌంటర్లు అయితే ఏర్పాటు చేస్తామని టీటీడీ చెప్తోంది. మీకు ఏంటంటే ఆ క్యూఆర్ కోడ్తో కూడినటువంటి బా పాదరక్షలు మీరు అక్కడ అప్పగించిన క్యూఆర్ కోడ్తో స్లిప్ అయితే ఇస్తారు. పాదరక్షల సైజు, సంఖ్య, ర్యాక్ నెంబరు, బాక్సు, అది ఎక్కడ పెడుతున్నారు ఏంటి అన్ని డీటెయిల్స్ అందులో ఉంటాయి. భక్తులు తిరిగి ఇచ్చినప్పుడు ఆ చెప్పులు స్కాన్ చేయగలరు. అంటే మామూలుగా ఇవ్వాలంటే కనుక ఆ బ్యా- చిన్న చిన్న బ్లాక్స్ నెంబర్లు ఇచ్చినా మళ్ళీ ఏ కౌంటర్ ఇవన్నీ ఉంటుంది కదా, ఈ క్యూఆర్ కోడ్తో మరింత సులభం అవుతుందని చెప్తున్నారు. మీరు ఆ కౌంటర్ స్కాన్ చేయగానే ఎక్కడ ఉంది, ఏ ర్యాక్లో ఉంది అక్కడ డిస్ప్లే అయిపోతుంది. ఆటోమేటిక్గా ర్యాక్ నుంచి మీ చెప్పులు అయితే తిరిగి తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. సో ఇది సక్సెస్ అయితే మరిన్ని కౌంటర్లు ఏర్పాటు చేస్తామని టీటీడీ చెప్తుంది.